హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాగర్ ఆలోచిస్తూ కాఫీ కప్ తీసుకుని సిప్ చేస్తాడు. షాక్ అయి తల తిప్పి చూసేసరికి డబుల్ షాక్ అవుతాడు. ఓ నువ్వేంటిక్కడ? ప్రతాప్ గారు మేం కూడా వచ్చామల్లుడు. సాగర్ తిరిగి మీరందరూ ఎప్పుడొచ్చారు? విక్రమ్ నువ్వు ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళినప్పుడు వచ్చారన్నయ్య, కానీ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు. సాగర్ ఈ ప్లాన్ ఎవరిది అని అందరినీ చూస్తాడు. అందరూ రుద్రాణి వైపు చూపిస్తారు. సాగర్ ఓహో ఇదంతా తమరి చలవేనా? రుద్రాణి ఒక వెర్రి నవ్వు నవ్వి అవును సాగర్ గారు, అలాగే పెళ్లి చూపులు చేసినట్టు కూడా ఉంటుంది అని అలా ప్లాన్ చేశాను. ఆ మాటకి అందరూ నవ్వుతారు. రుద్రాణి సాగర్ గారు ముందు ఇది చెప్పండి, మా అక్క మీకు ఇష్టమేనా అని ధరణి భుజం మీద చేతులు వేస్తుంది. అందరూ సాగర్ ఏం చెప్తాడా అని చూస్తుంటారు. సాగర్ నాకు ధరణి అంటే ఇష్టమే అని నవ్వుతూ చెప్తాడు. ఆ మాటకి ధరణి సిగ్గుపడుతుంది. అందరూ ఓ వేసుకుంటారు. పెద్దవాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. దు- రుద్రాణి ధరణి అక్క మరి మీ నీకు? ధరణి సిగ్గుపడుతుంది. క్రాంతి అక్క చెప్పండి మీకు ఇష్టమేనా? కౌసల్య గారు రేయ్ అది సిగ్గుపడితే తెలియట్లేదా, దానికి కూడా ఇష్టమేనని. రాము పంతులు గారికి ఫోన్ చేసి రమ్మను. రాము గారు అలాగే అమ్మా అని కాల్ చేస్తాడు. కొద్దిసేపటికి పంతులు గారు వస్తారు. పంతులు గారు నమస్కారం కౌసల్య గారు. కౌసల్య గారు నమస్కారం పంతులు గారు, కూర్చోండి. పంతులు గారు కూర్చొని నన్ను రమ్మండానికి కారణం? కౌసల్య గారు మా మన్మడికి పెళ్లికి ముహూర్తం పెట్టించడానికి పంతులు గారు. పంతులు గారు మంచిది, జాతకాలు ఇస్తారా? కౌసల్య గారు అలాగేనండి. జానకి పిల్లల జాతకం తీసుకురా. జానకి గారు జాతకాలు తెచ్చిస్తారు. పంతులు గారు ఇద్దరు జాతకాలు చూసి రో చూసి అమ్మ ఇద్దరు జాతకాల ప్రకారం చూస్తే పది రోజుల్లో ముహూర్తం ఉంది, అది దాటితే ఇంకో ఎనిమిది నెలల వరకు ముహూర్తాలు లేదు. రాము గారు మరి అంత త్వరగా అంటే? ప్రతాప్ గారు మరేం పర్లేదు బావా, టైం ఉంది కదా, మనం ఇప్పటి నుండే పనులు మొదలు పెడితే సరిపోతుంది. రాము గారు మీకు టైం కుదరని కుదరదని అన్నాను. ప్రతాప్ ఆ ముహూర్తమే ఖాయం చేయండి పంతులు గారు. పంతులు గారు ముహూర్తం ఖాయం చేస్తారు. జానకి గారు దక్షిణ తెచ్చి ఇస్తారు. పంతులు గారు సెలవు తీసుకుని వెళ్ళిపోతారు. కౌసల్య గారు ఇప్పటి నుండే పనులు మొదలు పెట్టాలి రాము. రాము గారు అలాగే అమ్మా అని ప్రతాప్ గారిని తీసుకుని వెళ్ళిపోతాడు. కౌసల్య గారు కన్నా కృష్ణ ఎప్పుడు వస్తాడు? రుద్రాణి ఈరోజు నైట్కి వస్తాడమ్మమ్మ. కౌసల్య గారు సరే రేపు ఇక్కడికి రమ్మని చెప్పు. రుద్రాణి అలాగే అమ్మమ్మ. కౌసల్య గారు పిల్లలు మీరు అందరూ ఇప్పటి నుండి పెళ్లి వరకు ఏం పనులు పెట్టుకోవద్దు అని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది. విక్రమ్ క్రాంతి రూమ్కి వెళ్ళిపోతారు. కమిషనర్కి కాల్ చేసి విషయం చెప్తారు. కమిషన్ ఓకే అనడంతో కాల్ కట్ చేసి వాళ్ళు కూడా పెళ్లి పనుల్లో హెల్ప్ చేయడానికి వెళ్తారు. అందరు పనుల్లో బిజీ అయిపోతారు. రుద్రాణి కృష్ణ గారు వస్తారని చెప్పి తను ఇంటికి వెళ్తుంది. తను వెళ్ళిన ఐదు నిమిషాలకి కృష్ణ గారు వస్తారు. రుద్రాణి కృష్ణ గారిని హగ్ చేసుకుని మిస్ you darling. Krishna గారు మిస్ you two కన్నా అని రుద్రాణి తలనిమిరి తలపై ముద్దు పెట్టుకుంటాడు.
రుద్రాణి డార్లింగ్ ఫ్రెష్ అయ్యి రండి, డిన్నర్ చేద్దురు గాని. కృష్ణగారు సరే అని ఫ్రెష్ అయ్యి వస్తారు. రుద్రాణి వడ్డించి అక్కడే కూర్చుంటుంది. కృష్ణగారు నువ్వు తిన్నావా కన్నా? రుద్రాణి హా డార్లింగ్, విక్రమ్ వాళ్ళ ఇంట్లోనే తినేశాను. కృష్ణగారు సరే అని తింటుంటారు. రుద్రాణి డార్లింగ్ నిన్ను అమ్మమ్మ రేపు రమ్మన్నారు. కృష్ణగారు సరే కన్నా. రుద్ర రుద్రాణి డార్లింగ్ ఏంటి అలా ఉన్నావు? రుద్రాణి డార్లింగ్ ఏంటి అలా ఉన్నావు? కృష్ణగారు ఏం లేదు కన్నా. రుద్రాణి డార్లింగ్ టెర్రస్ పైకి వెళ్దామా? కృష్ణగారు ఇప్పుడా? రుద్రాణి ఆ వద్దా? కృష్ణగారు సరే. రుద్రాణి మీరు వెళ్ళండి, నేను వస్తాను. కృష్ణగారు అక్కడి నుండి టెర్రస్ పైకి వెళ్తాడు. రుద్రాణి ఆమ్లెట్స్ చేసి ప్లేట్లో వేసుకొని వైన్ బాటిల్ గ్లాస్ తీసుకొని టెర్రస్ పైకి వెళ్తుంది. కృష్ణగారి పక్కన కూర్చొని గ్లాస్లో వైన్ పోసిస్తుంది. అప్పుడే టెర్రస్ పైకి వచ్చిన విక్రమ్, క్రాంతి, మౌని, విజ్జు రుద్రాణి కృష్ణగారిని చూసి ఆ టెర్రస్ పై నుండి ఈ టెర్రస్ పైకి జంప్ చేస్తారు. మౌని రేయ్ మీరు వెళ్తే సరిపోతుందా? నేను రావద్దా? నాకు హెల్ప్ చేయండి. విజ్జు అబ్బాయివే కదా, జంప్ చేయి. మౌని రే అని కోపంగా అంటుంది. విజ్జు ఓకే ఓకే అని తనని హెల్ప్ చేస్తాడు. అందరూ రుద్రాణి కృష్ణగారి దగ్గరికి వస్తారు. విజ్జు అవునే, ఏ కూతురైనా డ్రింక్ చేయొద్దు అంటుంది, కానీ నువ్వు నీ చేతుల్లో పెగ్ మిక్స్ చేసి మరీ ఇస్తున్నావు, అది డాక్టర్ అయి కూడా. రుద్రాణి రే విజ్జు, నేను తాగమని రోజు ఇవ్వట్లేదు, నాన్న ఎప్పుడైనా స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు తాగమని ఇస్తా. నేను పెగ్ మిక్స్ చేసి ఇవ్వడానికి కారణం నాన్న ఎక్కువ తాగుతారు అని, అది కూడా నేను టూ పెగ్స్ ఇస్తా కాబట్టి ఏం కాదు, అయినా ఎప్పుడైనా అప్పుడప్పుడు తాగితే ఏం కాదు, ఇలా అన్నాను అని మీరు స్టార్ట్ చేస్తే నేను ఊరుకోను, ఇది ఫిక్స్. విక్రమ్ రుద్రాణి చెప్పినంతసేపు అలాగే చూస్తుంటాడు. అప్పుడే విక్రమ్ ఇంటి టెర్రస్ మీదకి వచ్చిన రాముగారు చూసి రే ఇక్కడేం చేస్తున్నారు? ఆ మాటకి అందరూ రాముగారి వైపు చూస్తారు. విక్రమ్ మీరేంటి ఇక్కడ? రాముగారు అది తర్వాత కానీ ముందు చేయి ఇవ్వరా? విక్రమ్ సరే అని చేయి ఇస్తాడు. రాముగారు విక్రమ్ చేయి పట్టుకుని జంప్ చేస్తాడు. వీళ్ళ దగ్గర కూర్చుంటారు. ఓ రుద్రాణి హాయ్ అంకుల్. రాముగారు బుంగమూతి పెడతారు. రుద్రాణి అంకుల్ ఏమైంది? రాముగారు ఇదేం బాలేదు తల్లి. అందరూ అర్థం కాక చూస్తారు. రాముగారు కృష్ణగారిని చూపించి వీడికి మందు పో పోస్తున్నావు, మరి నాకేది? ఆ మాటకి రాముగారు చెప్పిన తీరుకి అందరూ నవ్వుకుంటారు. విక్రమ్ డాడ్ ఇప్పుడు మీరు తాగుతారా? రాముగారు ఏరా నేను తాగకూడదా? రుద్రాణి నవ్వుతూ విక్రమ్ నువ్వు ఆగు, ఆగండి అంకుల్ మీ గ్లాస్ తీసుకొస్తాను. విక్రమ్ కానీ రుద్ర రుద్రాణి ఏం కాదు అని అక్కడి నుండి వెళ్ళి గ్లాస్ తీసుకొచ్చి పెగ్ మిక్స్ చేస్తుంది. రాముగారు గ్లాస్ తీసుకుని తాగుతాడు. క్రాంతి ఎలా ఉంది అంకుల్? రాముగారు ఏరా నేనేదో కొత్తగా తాగుతున్నట్లు అడుగుతున్నావేంటి? అయినా అడుగుతున్నాను కాబట్టి చెప్తున్నా, నా బంగారు తల్లి ఇచ్చింది కదా అమృతంలా ఉంది అని గ్లాస్లో ఉన్న వైన్ తాగేసి రుద్రాణి ముందు గ్లాస్ పెట్టి ఇంకో పెగ్ అన్నట్టు రిక్వెస్టింగ్గా చూస్తాడు. రుద్రాణి నవ్వుకొని గ్లాస్లో పోస్తుంది. విక్రమ్ రుద్రాణిని చూస్తూ నానా అని పిలుస్తాడు. రాముగారు ఏమైందిరా? విక్రమ్ తేరుకొని ఏం లేదు ఎక్కువైపోతుందేమో అని. రాముగారు రే నేను తాగిందే ఓ పెగ్. దానికే ఏం కాదులే. విక్రమ్ నవ్వి ఊరుకుంటాడు. కానీ క్రాంతికి విక్రమ్ని చూస్తే డౌట్ వస్తుంది. అందరూ కొద్దిసేపటి మాట్లాడుకుని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్తారు. విజ్జు నైట్కి రుద్రాని వాళ్ళ ఇంట్లో పడుకుండిపోతాడు. విక్రమ్ క్రాంతి రూమ్కి వెళ్ళి బెడ్పై పడుకుంటారు. క్రాంతి విక్రమ్ నిన్నొకటి అడగనా? విక్రమ్ వద్దు అన్నం అన్నంత మాత్రాన ఆగుతావా ఏంటి? అడుగు. క్రాంతి నువ్వు టెర్రస్ పైన నానా అని పిలిచిందెవరిని? విక్రమ్ మనసులో అమ్మో వీడికి డౌట్ వచ్చినట్టుంది, కవర్ చేయాలనుకుని ఇంకెవరిని పిలుస్తాను, డాడ్నే పిలు పిలిచాను. క్రాంతి అబచ అవునా, నమ్మాంలే, కానీ చెప్పు, నిజం చెప్పు. విక్రమ్ తడబడుతూ నిజంరా, అయినా నీకెందుకు ఆ డౌట్ వచ్చింది? క్రాంతి ఎందుకంటే నువ్వెప్పుడూ అంకుల్ని నానా అని అనలేదు, డాడ్ అనే పిలుస్తావు. ఇప్పుడు నేను అడిగినప్పుడు కూడా నువ్వు డాడ్ అనే అన్నావు. నువ్వు అడగచ్చు అనుకోకుండా రావచ్చుగా అని, కానీ నువ్వు బంగారాన్ని ప్రేమగా చూస్తూ నానా అని పిలిచావు, అది చాలదా నాకు డౌట్ రావటానికి? విక్రమ్ అవునరా, నేను తనని ప్రేమగా చూస్తూనే నానా అని అప్రయత్నంగా పిలిచాను. కానీ నాకు తన్ని అలా పిలిచి పిలవడం చాలా నచ్చింది. క్రాంతి పర్లేదురా, డెవలప్ అవుతున్నావు. విక్రమ్ చాలే మరీ ఎక్కువైంది, మూసుకో నీ పడుకో అని కళ్ళు మూసుకుంటాడు. క్రాంతి కూడా నవ్వుకొని మనసులో బంగారానికి ఇంత మంచివాడు భర్తగా రావటం అనేది నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. రేపు అమ్మమ్మతో మాట్లాడాలని అనుకుని తను కూడా కళ్ళు మూసుకుంటాడు. తర్వాతి రోజు కృష్ణ గారిని కౌసల్య గారు పిలవడంతో తన దగ్గరికి వెళ్తాడు. కృష్ణ గారు అమ్మ పిలిచారంట. కౌసల్య గారు అవును కృష్ణ, పెళ్ళి ఎక్కువ రోజులు లేదు కాబట్టి బిజినెస్ పనులు అన్నీ పెళ్లి తర్వాత చూసుకో, ఇప్పుడు మాత్రం పెళ్లి పనులు చేయాలి. కృష్ణ గారు కానీ అమ్మ. కౌసల్య గారు కానీ లేదు గీనీ లేదు, ఇప్పుడు మాత్రం పెళ్లి చూ పనులు చూసుకో. కృష్ణ గారు అలాగే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రాముగారు లోపలికి వచ్చి అమ్మ వాడు ఒప్పుకున్నాడా? కౌసల్య గారు ఒప్పుకున్నాడు. రాముగారు రుద్రాని తల్లి చనిపోయిన నుండి బిజినెస్ బిజినెస్ అంటూ అందులోనే ఉండిపోయాడు. ఇప్పుడు ఆయన రిలీఫ్ అవుతాడని చిన్న ఆశ. కౌసల్య గారు అవుతారు అవునరా. రాముగారు సరే అమ్మా, చాలా పనులు ఉన్నాయి కదా, నేను వెళ్తానని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అందరూ పెళ్లి పనుల్లో బిజీగా ఉంటారు. తర్వాతి రోజు షాపింగ్కి వెళ్తారు.